నమస్తే అండి, welcome to Devi Smart Kitchen. ఇంట్లో మనకి పెరుగు కొద్దిగా పుల్లగా అయితే చాలు, అది తినడానికి ఇష్టపడమండి, పాడేస్తూ ఉంటాము. అలా పడేయవలసిన అవసరం లేకుండా ఇలా పెరుగుతో దోశలు వేసి చూడండి, చాలా చాలా బాగుంటాయి. స్పంజీగా తినడానికి చాలా రుచిగా ఉండే ఈ కమ్మటి పెరుగు దోశల్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. వీటిని ప్రిపేర్ చేసుకోవడానికి ఒక బౌల్లోకి ఒక కప్పు రేషన్ బియ్యాన్ని కానీ లేదా మనం ఇంట్లో వాడే నార్మల్ రైస్ని కూడా వేసుకోవచ్చండి. అలాగే ఒక పావు టీ స్పూన్ వరకు మెంతులు, ఒక అరకప్పు వరకు అటుకుల్ని వేసుకుని వాటర్ వేసుకుని వీటిని శుభ్రంగా వాష్ చేసుకోండి. ఇలా వాష్ చేసుకున్న దీంట్లోకి మనం ఏ కప్పుతో రైస్ తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు వరకు పెరుగుని యాడ్ చేసుకోండి. ఇక్కడ నేను పుల్లటి పెరుగే వేస్తున్నానండి. ఈ పుల్లటి పెరుగుతో చేసుకునే ఈ దోశలు చాలా చాలా టేస్టీగా ఉంటాయి. ఒకసారి ఇలా మొత్తం అంతా కూడా మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టేసి నాలుగు టు ఐదు గంటల వరకు నానబెట్టండి. ఇక్కడ నేను ఐదు గంటల పాటు నానబెట్టానండి. ఐదు గంటల తర్వాత చూస్తే ఈ బియ్యం అయితే చక్కగా నానిపోయి ఉన్నాయి. ఇప్పుడు వీటిని ఒక మిక్సీ జార్లోకి వేసేసుకుని మనకి దోశ బ్యాటర్ ఎలా ఉంటుందో అలా స్మూత్గా బ్లెండ్ చేసుకోవాలి. చూసారు కదండి, మనకి బ్యాటర్ అనేది ఇలా స్మూత్గా ఉండాలి. అలాగే మిగిలిన బియ్యాన్ని కూడా ఈ విధంగానే గ్రైండ్ చేసుకోండి. ఇలా రెడీ చేసుకున్న ఈ పిండి మొత్తాన్ని కూడా ఒక గిన్నెలోకి వేసేసుకోండి. చూసారు కదండి, ఈ పిండి మనకి ఎంత మెత్తగా వచ్చిందో. ఈ పిండితో అప్పటికప్పుడు దోశలు వేసుకోవాలనుకుంటే ఒక పావు టీ స్పూన్ వరకు వంట సోడాని యాడ్ చేసుకుని ఒక పది నిమిషాల పాటు పక్కన పెట్టేసి తర్వాత దోశలు వేసుకోవచ్చండి. ఇక్కడ నేను న్యాచురల్గానే చేశాను. ఈ పిండిని పులియబెట్టడం కోసం ఇలా నైట్ అంతా కూడా నేను ఇలాగే ఉంచేసి నెక్స్ట్ డే మార్నింగ్ దోశలు వేసుకుంటానండి. నేనైతే ఎప్పుడు ఇలాగే చేస్తాను. నైట్ అంతా నానబెట్టిన ఈ పిండిని నెక్స్ట్ డే మార్నింగ్ చూస్తే చక్కగా పులిసిపోయిందండి. ఇప్పుడు ఈ పిండిలో మీ టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ని యాడ్ చేసుకుని దోశలు అనేది వేసేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని పెనం పెట్టుకుని పెనం హీట్ అయిన తర్వాత కొద్దిగా ఆయిల్ వేసుకుని ఏదైనా టిష్యూ పేపర్తో ఒకసారి ఈ విధంగా స్ప్రెడ్ చేసుకుని దోశలు వేసుకుంటే చక్కగా వస్తాయండి. ఇక్కడ నేను పిండిని మీడియం సైజులో కొద్దిగా మందంగా వచ్చేటట్టు దోశని వేస్తున్నానండి. మీరు కావాలనుకుంటే పల్చగా కూడా వేసుకోవచ్చు. దోశ ఇలా ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపు కూడా టర్న్ చేసుకుని ఒక నిమిషం పాటు కాల్చుకుంటే సరిపోతుందండి. లేదా అనుకుంటే ఇలా వన్ సైడే దోశని కాల్చుకుని ఇలాగే సర్వ్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను ఆయిల్ అయితే ఎక్కువ వేయలేదండి. మీరు కావాలనుకుంటే దోశ చుట్టూ కొద్దిగా ఆయిల్ వేసుకుని చేసుకోవచ్చు. అలాగే మిగిలిన దోశలను కూడా ఇలాగే ప్రిపేర్ చేసేసుకోండి. ఇంతేనండి, ఎంతో టేస్టీగా కమ్మగా ఉండే ఈ పెరుగు దోశలు వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఇంట్లో ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చింది ఏంటనేది కామెంట్స్ ద్వారా తెలియపరచండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. మరొక సరికొత్త రెసిపీతో నెక్స్ట్ వీడియోలో కలుద్దామండి. Thanks for watching.